ఈరోజు నవంబర్ పదహారు రెండు వేల ఇరవై నాలుగు మనం కామయ్యపాలెం ఆశ్రమంలో ఉన్నాం. ఇది జీలుగుమిల్లి మండలం, గోదావరి జిల్లాల్లో. ఇది లెండి వనం. స్వామివారు ఎన్నో సంవత్సరాల క్రితమే ఇక్కడ రకరకాల మొక్కల్ని, పండ్ల తోటల్ని, షిరిడీలో ఎలాగైతే లెండి వనం ఉంటుందో అలాగే ఇక్కడ కూడా ఏర్పాటు చేద్దామనే సత్సంకల్పంతో ఇవన్నీ చేయడం జరిగింది. ఇక్కడ ఎన్నో రకాల మొక్కలు ఉన్నాయి. అలాగే అన్నపూర్ణాలయం, భక్తులు, సాయి భక్తులు, దత్త భక్తులు ఎందరు వచ్చినా కూడా ఇక్కడ చక్కగా భోజన సదుపాయాన్ని కూడా స్వామివారు ఏర్పాటు చేశారు. వాతావరణం ఎంతో ప్రశాంతంగా హృదయాన్ని పూర్తిగా భగవంతుని వైపుకి తీసుకువెళ్ళేలా చక్కటి ఆధ్యాత్మికతతోటి అలరారుతోంది. స్వామివారి మాతృమూర్తి శ్రీమతి అనసూయమ్మ గారు. ఆశ్రమంలోకి ప్రవేశిస్తున్నాం. ఇది ప్రసిద్ధ దత్తక్షేత్రాలలో ఒకటిగా తయారవుతోంది. స్వామివారి ఆధ్వర్యంలో భక్తులు ఎందరో వస్తున్నారు. పారాయణము, సత్సంగాలు నిర్విరామంగా నిరంతరం జరుగుతున్న ప్రదేశం. ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఒక చిన్న తాటాకు ప్రదేశంలో తాటాకులతో కప్పబడ్డ చిన్న గుడిసెలో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా అక్కడి నుంచి దినదిన ప్రవర్ధమానమవుతూ సాయి ధ్వని.
ఎటు చూసినా పచ్చని చెట్లు, చక్కని పూలు. ఇక్కడ చేసే అన్ని రకాల పూజలకి కూడా బయట నుంచి ఎక్కడి నుంచి పూలు, పళ్ళు, కూరగాయలు ఏమీ అవసరం లేకుండా చక్కగా అన్నీ లోపలే పండించబడుతున్నాయి. స్వామివారు హటకేశ్వరంలో చాతుర్మాస దీక్షలో ఉన్నప్పుడు వారు సన్యాసాశ్రమం స్వీకరించినప్పటి తాలూకు దృశ్యాలు. స్వామివారి చిన్న వయసులోనే కామయ్య పాలానికి చెందిన శ్రీ జక్కోజు వీరాచారి గారు, వారి ధర్మపత్ని ఇంత పెద్ద స్థలాన్ని కూడా ఉచితంగా ఇక్కడ ఆశ్రమం వస్తుంది, పెద్ద దక్ష దత్తక్షేత్రంగా అలరారుతుందని ఎంతో నమ్మకంతో విశ్వాసంతో ఆ రోజుల్లోనే స్వామివారికి ఇచ్చేశారు. పూజ్యశ్రీ ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు, వీరు సాయి భక్తుల్లో అగ్రగణ్యులు. మన ఆంధ్రదేశపు రెండు రాష్ట్రాలలో కూడా సాయి తత్వాన్ని ప్రాచుర్యం ప్రాచుర్యంలోకి తీసుకొచ్చిన మహానుభావులు. వారు ఇక్కడ కామయ్యపాలెం స్వామీజీ గారికి గురు గురుతుల్యులు. శ్రీ మాణిక్య ప్రభువు, శ్రీ స్వామి సమర్థ దత్తావతారాలన్నింటినీ కూడా ఈ ఆలయం వెలుపల కుడ్యాలపై చిత్రీకరించబడ్డాయి. శ్రీ పూలవనంలో సేదతీరుతున్న గోమాత.
లోపల లైటింగ్ లేదు, పర్లేదు. అలాగ ఒకసారి ఒకసారి తీద్దామంటే లైటింగ్ అక్కర్లే అక్కర్లే, వద్దు వద్దు.
లైట్ ఒకసారి
ఆ.
అది బ్రేక్ చేసేస్తావుగా.
ఈ కామయ్యపాలెం సాయి మందిరం, దత్తక్షేత్రం అన్నీ కూడా ఎంతో అద్భుతాలమయం. స్వామివారు స్వయంగా రచించిన మందిర లీల, సత్సంగ మహిమ.